Welcome to Sainika Sanjay Reddy retired Air Force. Friends, మనకు ఎస్ఎస్సి MTS సంబంధించి సెప్టెంబర్ ముప్పై నుంచి నవంబర్ పద్నాలుగు వరకు మనకు ఎగ్జామ్స్ ఉన్నాయని షెడ్యూల్ రావడం జరిగింది. సో చాలా ముఖ్యమైన అండ్ మెరిట్ స్కోర్ క్యాల్కులేట్ చేసే G K G S, current affairs and English ఈ రెండు టాపిక్స్ చాలా ముఖ్యంగా ఉంటాయి అన్నమాట. ఈ యొక్క ఎగ్జామినేషన్ లో మనకు జాబ్ రావాలా లేదా అనేది డిసైడ్ చేసే టాపిక్స్ ఈ రెండే సబ్జెక్టులు అనమాట, రైట్? సో ఇక్కడ మనము జీకేజిఎస్ ఇంకా మనకు ఈ ఉన్న టైంలో కూడా ఏది ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఇంకా టైం ఉందో మనకు ఈ టైంలో కూడా మంచిగా ప్రాక్టీస్ చేసి ఈ స్ట్రాటజీ ప్రకారం ఈ పర్టికులర్ టాపిక్స్ బాగా ప్రాపర్ గా ప్రాక్టీస్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా డెబ్బై ఐదుకు ఒక అరవై ఐదు స్కోర్ వరకు అయితే మనం తెచ్చుకోవచ్చు అండి, తెచ్చుకోవచ్చు, ఈజీగా తెచ్చుకోవచ్చు. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే you need practice అన్నమాట. సో ఇందులో ఏ ఏ టాపిక్స్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఏ టాపిక్స్ ఎక్కువ మార్కులు వస్తున్నాయి, ఆల్రెడీ నేను ప్రీవియస్ గా వీడియోస్ చేసి చెప్పడం అయితే జరిగింది. మళ్ళీ ఒకసారి మీ అందరికి చాలా మంది విద్యార్థులు చూడలేదు, రైట్? ఒకసారిగా ఈ జీకేజిఎస్ లో ఏ టాపిక్స్ మీద ఎలాంటి మార్క్స్ వస్తాయి అండ్ వీటిని ఏ విధంగా కవర్ చేసుకోవాలి అనే వీడియో మీద దాని మీద మీకు వీడియో చేయడం జరుగుతుంది అనమాట, రైట్? సో చూద్దామండి, మనకు జీకేజిఎస్ కు సంబంధించి మోస్ట్లీ వచ్చేసి మనకు ఎలాంటి టాపిక్స్ మీద మనకు క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది బేస్డ్ ఆన్ లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్, అంతకుముందు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పేపర్స్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడిగాడు, దాని యొక్క యావరేజ్ గా ఏ టాపిక్స్ నుంచి ఎన్ని మార్క్స్ కవర్ చేశాడని దాని మీదనే నేను మీకు ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతాడు అనే విధంగా నేను మీకు తెలియజేస్తున్నాను అనమాట, రైట్? సో ఫార్టీ డేస్ అండి, ఫార్టీ డేస్ లో ఇన ప్లాన్ ప్లాన్డ్ గా మీరు ఈ యొక్క నేను చెప్పిన ఈ యొక్క జీకేజిఎస్ టాపిక్స్ ఏమైనా కవర్ చేసుకొని మంచిగా ప్రాక్టీస్ చేసుకున్నారంటే గ్యారంటీగా సెవెంటీ ఫైవ్ కు సిక్స్టీ ఫైవ్ స్కోర్ వరకు అయితే మీరు ఇందులో నుంచే లాగచ్చండి, గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. సి ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి అని తెలుసుకోవడము హాఫ్ ఆఫ్ the preparation అయినట్టే లెక్క. అసలు చాలా మంది చాలా మంది నిజంగా చెప్తున్నానండి, చాలా మంది ఏం ప్రిపేర్ అవ్వాలనే దాని మీద క్లారిటీ లేకుండానే ఏదో ఒక బుక్ దొరికింది లేదంటే ఇంకేదో ప్రిపేర్ అవుతున్నాం అనేసి జస్ట్ అలా వెళ్తూ ఉంటారు. బట్ అది రైట్ వే ఆఫ్ ప్రిపరేషన్ కాదండి. సో ఏం ప్రిపేర్ అవ్వాలి, ఎంత ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏం క్వశ్చన్స్ వస్తున్నాయి, ఈ అవేర్నెస్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడతాం. మరి జీకేజిఎస్ కు సంబంధించి MTS ఎగ్జామినేషన్ లో అడిగే టాపిక్స్ ఏ విధంగా ఉంటాయి, రైట్? సో కామన్ గా మనకు వచ్చేసి వాటి ఏ టాపిక్స్ మీద ఎన్ని క్వశ్చన్స్ అడుగుతాడు, రైట్? లైక్ ఇక్కడ జీకేలో మనం తీసుకుంటే హిస్టరీకి సంబంధించి రెండు క్వశ్చన్స్ అడుగుతాడండి, అంటే ఆరు మార్కులు. రెండు క్వశ్చన్స్ ఎక్కడి నుంచి అడుగుతాడు సార్ అంటే ఒకటి ఏన్షియంట్ హిస్టరీ నుంచి చక్కగా అడుగుతాడు, గుర్తుంచుకోవాలి. మోర్ ఓవర్ మోడర్న్ హిస్టరీ నుంచి బాగా క్వశ్చన్స్ పడతాయి అన్నమాట, ఏన్షియంట్ అండ్ మోడర్న్. మరి మిడివల్ పడవా సార్ అంటే ఖచ్చితంగా మిడివల్ నుంచి కొంచెం తక్కువ క్వశ్చన్స్ పడతాయి, గుర్తుంచుకోవాల్సిన విషయం. But ancient and modern history నుంచి మంచిగా క్వశ్చన్స్ పడతాయి. సార్ అవి కూడా ఎక్కడ నుంచి పడతాయి సార్, మరి హిస్టరీ అంటే చాటభారతం కదా, అది ఎక్కడ చదువుకోవాలి సార్ అంటే నేను సార్ సింపుల్ గా ఒక లాజిక్ చెప్తాను చూడండి.
ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, జస్ట్ ఫ్రెషర్ గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, సార్ ఇంకేం తెలియదు ఎలా ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకు, అంటే ఒక లెవెల్లో ప్రిపేర్ అయిన వాళ్ళు, సీజీఎల్ ఇంకా హై లెవెల్లో ఇంకా బాగా ప్రిపేర్ అయిన వాళ్ళకైతే నేను సజెస్ట్ చేయలేను సార్. సో బట్ లో లెవెల్లో ప్రిపరేషన్ వాళ్ళకు, యావరేజ్ స్టూడెంట్స్ కి అయితే నేను చెప్పేది ఒకటే, హిస్టరీ పరంగా తీసుకుంటే అంత సబ్జెక్ట్ మీరు ప్రిపేర్ అవ్వలేరు, మీరు గుర్తు పెట్టుకోలేరు. కాబట్టి ఈ ఉన్న ఎగ్జామ్ ఓరియంటేషన్ లో ప్రిపేర్ అవ్వాలి అంటే నేను ఇస్తున్న ఒక చిన్న సలహా ఏంటంటే sir, previous year questions sets practice చేసుకోండి. అదే ఎగ్జామినేషన్ టెస్ట్ సిరీస్ ప్యాటర్న్ లో రావు. Previous year questions all kind of S S C exams లో, all kind of S S C exams ఒకటి కాదు, MTS కావచ్చు, సీజీఎల్ కావచ్చు, సిహెచ్ఎస్ఎల్ కావచ్చు, మనకి ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఇలాంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు ఉంటాయండి. సో వాటిని చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి సార్. నేను చెప్తున్నది దాంట్లోంచి క్వశ్చన్స్ వస్తాయి సార్, దాంట్లో ఉండే క్వశ్చన్స్ వస్తాయి. లేదా మనము ఏదైతే మేము కోర్సులో చెప్తున్నామో ఆ వీటిని వీడియో ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తూ చెప్తున్నాం, సో that questions ఎక్కడా మిస్ కాకూడదు అనేసి. సో ఆ విధంగా మీరు కోర్స్ తీసుకుని ప్లాన్ చేసుకోవచ్చు. బట్ వేరాజ్ మాకు అవసరం లేదు కోర్స్ అనుకున్న వాళ్ళకైతే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయి ఎస్ఎస్సికి సంబంధించి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మాక్సిమం క్వశ్చన్స్ అక్కడ నుంచి పడతాయి అన్నమాట, రైట్? సో పాలిటీకి సంబంధించి టూ క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తాయి సార్. ఇంపార్టెంట్ ఆర్టికల్స్, ఈ పీడిఎఫ్ అనేది నేను ఫ్రీగానే టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేశాను, టెలిగ్రామ్ ఛానల్లో ఫ్రీగానే షేర్ చేశాను అనమాట. Important articles plus P Y Qs, previous year questions అన్నమాట. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అంటే ఇప్పటి నుంచి చదవాల్సిన విధి విధానాన్ని చెప్తున్నానండి. ఆల్రెడీ వీడియోలు చూసి చాలా చక్కగా ప్రిపేర్ అయ్యి వీళ్ళ మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలనేది నేను చెప్తున్నాను అనమాట. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే కూడా అరవై ఐదు తెచ్చుకోవచ్చు, సెవెంటీ ఫైవ్ కానీ నా అనాలిసిస్ అంతే, రైట్? సో జాగ్రఫీ, పాలిటీ కూడా important articles and previous questions మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. అక్కడ నుంచే క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. Maximum seventy to eighty percent questions అక్కడ నుంచే రిపీట్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ సైన్స్ గురించి మనం మాట్లాడుకుంటే చూడండి సార్, సైన్స్ కూడా ఇప్పటి నుండి చదివే వాళ్ళకు నేను చెప్తున్నా, ఇప్పటి నుండి చదివే వాళ్ళకు ఇంకో ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంది కాబట్టి పీవైక్యూస్ చక్కగా వేయాల్సిందే. చాలా చక్కగా పీవైక్యూస్ చదువుకోవాలి సార్. సైన్స్ సబ్జెక్ట్ లో ఒకటి ఒకటి చదువుకుంటూ పోతాం సార్, టాపిక్ ప్రకారం అర్థం చేసుకుంటూ పోతాం అంటే మీకు అర్థం చేసుకునే దానికి అర సంవత్సరం అయిపోతుందండి. సో పీవైక్యూస్ వేయండి, ఖచ్చితంగా మంచిగా పీవైక్యూస్ చదువుకోండి, రైట్? సో దీనికి సంబంధించి క్లాసెస్ కూడా మనకు సైనిక యాప్ లో వీటికి సంబంధించి లైవ్ క్లాసెస్ కూడా నడిపిస్తాం. వీటికి సంబంధించి పీవైక్యూస్ కూడా ఉన్నాయి. నేను నా యాప్ ప్రమోట్ చేసుకునే దానికి ప్రతిసారి చెప్పట్లేదండి, బట్ ఎక్కడ సోర్స్ అవైలబుల్ ఉందని చెప్తున్నాను. ఎక్కడ మీకు దొరికినా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అమ్మా.
ఎక్కడ దొరికినా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అండ్ వీటికి మించి నేను చెప్తున్న దానికంటే మించిన టైం మీకు దొరికితే మెయిన్ కాంటెంట్ గానీ ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వచ్చు అండి, రైట్? సో నెక్స్ట్ ఎకానమీకి సంబంధించి చూసుకుంటే just terminology important, terminology important గుర్తుంచుకోవాలి. ఎకానమీలో మళ్ళీ schemes very very important. Schemes కు సంబంధించి చక్కగా అడుగుతాడు. ఇందులో ఇందులో రెండు ఇందులో రెండు జియోగ్రఫీ మిస్ అయింది కదా, జియోగ్రఫీలో రెండు క్వశ్చన్స్ అడుగుతాడండి. బట్ జియోగ్రఫీలో ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతాడనే క్లారిటీ చాలా తక్కువగా ఉంటుంది. ఆ రివర్ సిస్టమ్ గురించి బాగా అడుగుతాడు, పర్వతాల గురించి బాగా అడుగుతాడు. మన ఇండియన్ జియోగ్రఫీనే ముఖ్యంగా అతి ముఖ్యంగా కవర్ చేస్తాడండి. ఫారెస్ట్ గురించి అడగచ్చు, క్లైమేట్ గురించి బాగా అడుగుతాడు. ఈ యొక్క నాలుగైదు టాపిక్స్ జియోగ్రఫీలో చాలా చాలా important. But previous year questions నేను సజెస్ట్ చేసేది ఏంటంటే జియోగ్రఫీలో కూడా చాలా చక్కగా చదువుకోండి, రైట్? సో నెక్స్ట్ మనకు ఇదే జీకేజిఎస్ లో మనం తీసుకుంటే సార్ దాదాపుగా మనకు లాస్ట్ ఏదైతే స్లైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తుందో దాంట్లో సెవెన్ క్వశ్చన్స్ వస్తాయండి మినిమం. అన్ని అన్ని కలిపి ఏడు నుంచి ఎనిమిది క్వశ్చన్స్ వస్తాయి, ఎనిమిది క్వశ్చన్స్ వస్తాయి మినిమం. సో ఇక్కడ సెన్సస్ చాలా ఇంపార్టెంట్ అండి. జస్ట్ హాఫ్ డే ప్రిపరేషన్ చాలు సెన్సస్ కి. రెండు మా రెండు క్వశ్చన్స్ గ్యారంటీ, అంటే ఆరు మార్కులు జస్ట్ హాఫ్ డే ప్రిపరేషన్ చెప్తున్నాను, రైట్? సో క్లాసికల్ డాన్సెస్ ఒకటి question guarantee, just half day preparation చాలు. ఫోక్ డాన్సెస్ ఒక question guarantee, half day preparation చాలు వీటికి. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అండ్ మ్యూజిషియన్స్ వీళ్ళకి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ పడతాయండి, గుర్తుంచుకోవాలి, right? Fairs, festivals, temples, monuments గురించి ఒక క్వశ్చన్ వస్తుందండి. రివర్ సిస్టమ్స్ అండ్ ట్రిబ్యూటరీస్ గురించి మేబీ వస్తే ఒక క్వశ్చన్ రావచ్చు. రివర్ సిస్టమ్ ట్రిబ్యూటరీస్ వాటి కంట్రీస్ అంటే నైబరింగ్ కంట్రీస్ గురించి, like first in first in first అనే కాన్సెప్ట్ ఉంటుంది వాటి గురించి. లైఫ్ లైఫ్ అంటే national parks, wild life animal sanctuaries గురించి, వీటి ఈ నాలుగు టాపిక్స్ గురించి తీసుకుంటే ఒక క్వశ్చన్ గ్యారంటీగా కవర్ అయ్యేదానికి అవకాశం ఉందండి, right? So five year plans ఒక క్వశ్చన్ మేబీ కవర్ అయితే జీరో నుంచి ఒక క్వశ్చన్ కవర్ అవుతుంది. బట్ స్పోర్ట్స్ లో వచ్చేసి మనకు రెండు క్వశ్చన్స్ కవర్ అయితే గుర్తుంచుకోవాలి. మీకు రెండు క్వశ్చన్స్ స్పోర్ట్స్ లో కవర్ అవుతాయండి ట్వంటీ ఫైవ్ లో, right? So next important organizations and institutions గురించి మాట్లాడుకుంటే ఇది ఈ ఈ రెండు కలిపి మేబీ కవర్ అయితే ఒక క్వశ్చన్ గ్యారంటీగా కవర్ అవుతుంది అనమాట. సో ఒక ఎనిమిది క్వశ్చన్స్ అక్కడ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది వరకు టోటల్ గా ఇక్కడే మీకు పద్దెనిమిది క్వశ్చన్స్ అనేది కవర్ అవ్వడం జరుగుతుంది, రైట్? సార్ మరి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కదా సార్ అంటే గ్యారంటీగా మనకు కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ లో అపాయింట్మెంట్స్ కు సంబంధించి గ్యారంటీగా ఈసారి క్వశ్చన్స్ అడుగుతాడు. ఈసారి మన కొత్త గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి వాటి మీద నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఆనర్స్ అండ్ అవార్డ్స్ జీరో నుంచి ఒకటి క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. స్పోర్ట్స్ కు సంబంధించి కరెంట్ అఫైర్స్ మనం ఆల్రెడీ వేరే ముందు స్లైడ్ లో చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బుక్స్ అండ్ ఆథర్స్ గురించి ఒక ఒక క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. మరి ఒలింపిక్స్ గేమ్స్ గురించి ఈసారి మేబీ స్పోర్ట్స్ లో రెండు లేదా మూడు క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. ఒలింపిక్స్ గేమ్స్ గురించి మళ్ళీ ఒక క్వశ్చన్ ఎక్కువ అడుగుతాడండి.
రైట్. సో నెక్స్ట్ వచ్చేసి ఆ ర్యాంక్స్, అంటే అంటే ఈ యొక్క ఇండెక్స్లు, ర్యాంక్స్ వీటి గురించి, రైట్, ఇంపార్టెంట్ డేస్ గురించి, కమిటీ అండ్ కమిషన్స్ గురించి, ఈ మూడు అన్ని కలుపుకున్న ఒక క్వశ్చన్ రావడం జరుగుతుందండి, మనం గుర్తుంచుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, దాదాపుగా పద్దెనిమిది అక్కడ, ఒక రెండు ఇక్కడ, ఐదు ఇక్కడ, ఇరవై మూడు వరకు జస్ట్ ఈ టాపిక్స్ నుంచే కవర్ అయితే గుర్తుంచుకోవాలి. మిగిలిన రెండు మూడు మార్కులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ అంటే చెప్పలేమండి, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. వేటికైనా ఎక్కువ వెయిటేజ్ పెంచవచ్చు, వేటికి వెయిటేజ్ తగ్గించవచ్చు. కరెంట్ అఫైర్స్ లో ఇంకా ఎక్కడన్నా ఆ జనరల్ కరెంట్ అఫైర్స్ లో నుంచి ఒక క్వశ్చన్ ఎక్కువ, రెండు మూడు క్వశ్చన్స్ ఎక్కువ అడిగేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, రైట్. సో ఎటు వైపు అయినా సరే అండి, కరెంట్ అఫైర్స్ లో ఒక ఆరు నుంచి ఏడు, స్టాటిక్ జీకేలో ఒక ఏడు నుంచి ఎనిమిది, లేదంటే ఒక తొమ్మిది మార్కులు, రైట్. సో ఇక మెయిన్ ఏదైతే సబ్జెక్టులు ఉన్నాయో వాటి గురించి అయితే ఒక ఎనిమిది లేదంటే తొమ్మిది మార్కులు మీకు ఇక్కడ కవర్ చేయడం అయితే జరుగుతుంది. ఇవి టాపిక్స్. ఈ టాపిక్స్ ని కనుక మనం పట్టుకొని పోయినామంటే గ్యారంటీగా జాబ్ వస్తుంది. మరి ఆల్ the way sir నలభై రోజుల్లో ఏం చదవాలి, ఎట్లా చదవాలి? సో టాపిక్స్ ఎవరు మీరు తెలుసుకున్నారండి. So previous year questions sets ఎంత మీరు ఎక్కువ వేస్తే అంత మీరు ప్రాక్టీస్ ఇప్పటి నుంచి ఉంటుంది. ఇప్పటి నుంచి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదువుకోవాలి, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చదువుకోవాలి. అందుకే చెప్తున్నా, సైనిక యాప్ లో చాలా చక్కగా మేము మీకు ప్రీవియస్ ఇయర్ పీవైక్యూస్ పీడిఎఫ్ చేసి ఇస్తున్నాము, ప్లస్ క్లాసెస్ కూడా ఇస్తున్నాం పీవైక్యూస్ సంబంధించి. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ కు సంబంధించి ఆల్ కైండ్ ఆఫ్ టాపిక్స్ ఏవైతే మెయిన్ గా మీకు ఎగ్జామ్ లో వస్తాయో, వొకాబులరీ ఇవన్నీ ఆల్ కైండ్ ఆఫ్ టాపిక్స్ సంబంధించి కావాల్సిన అన్ని ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. ఆల్ అన్ని వచ్చేసి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కాన్సెప్ట్ అనండి, రైట్. ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి అనుకుని, ఇప్పటి నుంచి ఫాస్ట్ ట్రాక్ మోడ్ లో ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళకు ఇవి బ్రహ్మాస్త్రంగా పనికొస్తాయి ఈ టాపిక్స్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఎక్కడ సోర్స్ కూడా నేను చెప్తున్నాను, సైనిక యాప్ లో జస్ట్ ఇప్పుడు కూడా మనకు ఫోర్ డబల్ నైన్ రూపీస్ లోనే మీకు కోర్స్ అందుబాటులో ఉంది అంటే సైనిక యాప్ లో ఫోర్ డబల్ నైన్ రూపీస్ లోనే ఈ కోర్స్ అందుబాటులో ఉంది. అండ్ ఒక మంచి గైడెన్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది అనమాట. టెస్ట్ సిరీస్లు కూడా మీకు చాలా చక్కగా ఇంగ్లీష్ తెలుగులో అందుబాటులోకి వస్తాయి. సో ఇక్కడ లేట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు సోర్స్ ఏది అనేది పక్కన పెడితే మీకు ఇలాంటి టాపిక్స్ సంబంధించిన కాంటెంట్ ఎక్కడ దొరికినా కూడా మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. అండ్ డైలీ నేను చెప్తున్నాను కదా, పన్నెండు గంటలు ఇప్పటి నుంచి పన్నెండు గంటలు ప్రిపేర్ అవ్వాల్సింది. ఇది it is very possible. పన్నెండు గంటలు అనేది పెద్ద లెక్కేం కాదు, రైట్. పన్నెండు గంటలు మీరు వేస్ట్ చేసుకున్నా కూడా జస్ట్ ఒక పన్నెండు గంటలు మీరు ప్రిపేర్ అయినారంటే ఖచ్చితంగా మంచి స్కోర్ రావడం జరుగుతుంది. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా అరవై డెబ్బై ఐదుకు అరవై ఐదు స్కోర్ కూడా ఇక్కడ మీకు తెచ్చుకోవచ్చు అండి ఈ టాపిక్స్ నుంచి. సో I hope మీ అందరికీ అర్థమైంది అనుకుంటాను అసలు ఈ టాపిక్స్ నుంచి ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, అది మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇప్పటి నుంచి మనము ఎలా ప్రిపేర్ అవ్వాలనే కాన్సెప్ట్ మీద నేను మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటా. దయచేసి మీకు మీ ఫ్రెండ్స్కు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అండ్ సైనిక ఛానల్ సపోర్ట్ చేయండి. వన్ రూపీ మ్యాథమెటిక్స్ సంబంధించిన కోర్సు ఫ్రీగానే మీకు మన సైనిక యాప్లో అందుబాటులో ఉంది. ఎవరికైతే మ్యాథ్స్ పూరు, ఇంకా వేరే ఏదైనా ఎగ్జామ్ రాసుకుంటున్నాం అనుకున్న వాళ్ళకి అది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి ఆ కోర్సు. జస్ట్ ఫర్ వన్ రూపీతో లాగిన్ అవ్వండి, ఇంకెక్కడ ఎక్స్ట్రా మీకు అమౌంట్ అక్కడ కట్టాల్సిన అవసరం లేదనమాట. Okay friends, thank you, thank you very much. I hope One of the excellent P D Fs మన సైనిక యాప్లో ఈ MTS కోర్సులో అవైలబుల్ ఉన్నాయి. So try to get into that. Thank you, thank you very much.